ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికి వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము యహోశివ ఇరవై మూడవ అధ్యాయము చుట్టూనున్న వారి శత్రువుల్లో ఎవరునూ వారి మీదకి రాకుండా యహోవా ఇస్రాయలీలకు నెమ్మది కలుగు చేసిన మీదట అనేక దినములైన తరువాత యహోశివ బహు సంవత్సరములు గల వృత్తుడాయను అప్పుడు అతడు ఇస్రాయలీలను అందరినీ వారి పెద్దలను వారి ముఖ్యులను వారి న్యాయాధిపతులను వారి నాయకులను పిలిపించి వారితో ఇట్లనెను నేను బహు సంవత్సరములు గడిచిన ముసలివాడను మీ దేవుడైన యహోవా మీ నిమిత్తము సమస్త జనములకు చేసినదంతయు మీరు చూచితిరి మీ నిమిత్తము యుద్ధం చేసిన వాడు మీ దేవుడైన యహోవాయే చూడుడి యార్థానం మొదలుకొని తూర్పు దిక్కున మహాసముద్రం వరకు నేను నిర్మూలము చేసిన సమస్త జనముల దేశమును మీ గోత్రముల స్వాతము మధ్య మిగిలి ఉన్న ఈ జనముల దేశమును మీకు వంతు చీట్ల వలన పంచిపెట్టి తిని మీ దేవుడైన ఏ వారిని మీ ఎదుట నిలవకుండా వెళ్ళగొట్టిన తర్వాత మీ దేవుడైన యహోవా మీతో సెలవిచ్చినట్లు మీరు వారి దేశమును స్వాధీనపరుచుకుందురు కాబట్టి మీరు మోసే ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడినదంతటినీ గైకొని అనుసరించుటకు మనసు దృఢం చేసుకొని ఎడమకు గాని కుడికి గాని దాని నుండి తొలగిపోక మీ యద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసము చేయక వారి దేవతల పేర్లను ఎత్తక వాటి తోడని ప్రమాణము చేయక వాటిని పూజింపక వాటికి నమస్కరింపక మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యహోవాను హత్తుకొని ఉండవలను యహోవా బలము గల గొప్ప జనములను మీ ఎదుట నుండి కొట్టివేసి ఉన్నాడు మీ ఎదుట నేటి వరకును ఏ మనుషులను నిలిచి ఉండలేదు మీ దేవుడైన యహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధం చేయవాడు గనుక మీలో ఒకడు వెయ్యి మందిని తరుమును కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యహోవాను ప్రేమింపవలను అయితే మీరు వెనుకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనములను హత్తుకొని వారితో వెయ్యమంది వారితో మీరును మీతో వారును సాంగత్యము చేసిన ఎడల మీ దేవుడైన ఎహోవా మీ ఎదుట నుండి ఈ జన్మలను కొట్టివేయటం మానును మీ దేవుడైన ఎహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా మీరు నశించే వరకు వారు మీకు ఉరిగాను బోనుగాను మీ ప్రక్కల మీద కొరడాలుగాను మీ కన్నుల్లో ముళ్ళుగాను ఉందురు ఇదిగో నేడు నేను సర్వలోకల మార్గమున వెళ్ళుచున్నాను మీ దేవుడైన ఎహోవా మీ విషయమై సెలవిచ్చిన మంచి మాటలన్నిటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదని మీరు అనుభవపూర్వకముగా ఎరుగుదురు అవి అన్నీ మీకు కలిగెను వాటిలో ఒక్కటి అయినను తప్పి ఉండలేదు అయితే మీ దేవుడైన ఇహోవా మీతో చెప్పిన మీలంతయు మీకు కలిగిన ప్రకారము మీ దేవుడైన యహోవా మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో ఉండకుండా ఆయన మిమ్ము నశింపజేయు వరకు ఇహోవా మీదకి కీడంతయు రాజేయ్యను మీరు మీ దేవుడైన యహోవా మీకు నియమించిన ఆయన నిబంధనను మీరి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరించిన ఎడల యహోవా కోపం మీ మీద నుండును గనుక యహోవా కోపము మీ మీద మండును గనుక ఆయన మీకు ఇచ్చిన ఈ మంచి దేశంలో నుండకుండా మీరు శీఘ్రంగా నశించిపోవుదురు ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునగాక గాక ఆమెన్